हाँ, कस्टमर का నెంబర్ निकालना है एक मिनट। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం వీడియో చేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four two point eight G automatic, Delhi number. Number కూడా చూపెడతా, ఇబ్బంది లేదు. అయితే ఢిల్లీ నెంబర్, నా నెంబర్ కనబడాలని ప్లేట్ పెట్టాను. ఈ బండి నాకు ఒక విజయవాడ నుంచి ఒకసారి డబ్బులు పంపించండి, సార్ పేరు తెలియదు. పన్నెండు లక్షల యాభై వేలకు ఇప్పించిన సార్ బండి. Sir mobile number nine zero one zero eight seven four seven double nine nine zero one zero eight seven four seven double nine sir phone number. Sir Vijayawada proper. ఈ బండికి సంబంధించిన మొత్తం పేమెంట్ పన్నెండు లక్షల యాభై వేలు మొత్తం ఆన్లైన్ చేసిండు సార్. బండి చూడలే, కేవలం నన్ను నమ్మి అమౌంట్ మొత్తం ఆర్టీజీఎస్ చేసిండు. ఈ రోజు ఇప్పుడు బండి పంపిస్తున్నా గోవింద్ సార్, గోవింద్కి ఇచ్చి పంపిస్తున్నా. వీడు రేపు నైట్ వరకు జగిత్యాలలో ఉంటాడు, ఎల్లుండి వాళ్ళు వచ్చి బండి తీసుకెళ్తారు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నేను దీని వీడియో ఒక four five days back video చేసిన. దోనో చాబీ బాతా గాడిగా. బండికి సంబంధించిన రెండు, ఒకటి ఇప్పటి వరకు అన్యూజ్కి సార్, ఇప్పటి వరకు ఇప్పటి వరకు వాడలే. ఉస్మే నికాల్, ఇది ఇప్పటి వరకు వాడలేదు సార్, అన్యూజ్ కీ. ఇదేమో మాన్యువల్, ఇదేమో రిమోట్ కీ, ప్లస్ ఇంకో కీ కూడా ఉంది. नहीं उसमें మేరే జేబ్ మే సార్. ఇగో రెండు కీస్, డాక్యుమెంట్స్ నికాల్, పూరా డాక్యుమెంట్స్ బతాయింగే. కేవలం సిక్స్టీ చేంజ్ తిరిగింది సార్, రీడింగ్ ఒరిజినల్ అరవై ఒక్క వెయ్యి తొంభై రెండు తిరిగింది బండి. ఇప్పుడు స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ వస్తుంది, నార్మల్ ఏసీ వస్తుంది. బండికి సంబంధించిన original R C, insurance, pollution. Bus bus ఏ ఏ సిర్ఫ్ దూర్ సే బతానే. ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అన్ని పంపిస్తున్నా. రెండు కీస్ ఇచ్చేసిన, డాక్యుమెంట్స్ ఏం పెండింగ్ లేవు, వీల్ పానా జాక్ రాడ్ అన్నీ ఉన్నాయి. ఈ బండి ఇప్పుడు ఢిల్లీలో బయలుదేరుతుంది సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది. నా ఎంబడి అన్న ఇటు రాయే, ఈయన మీరిద్దరు పోయేటోళ్ళు రారు. Two point eight G version. ఎవరు మీది?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్, నారాయణఖేడ్, పులుకుర్తి గ్రామం,
పుల్కుర్తి గ్రామమా? నారాయణఖేడ్ మండలమా?
నారాయణఖేడ్ తాలూకా, మనూరు మండలం.
మన వీళ్ళిద్దరు పాపం ఏదో పని మీద వచ్చి నాకు కాల్ చేస్తే లొకేషన్ చెప్తే నేను నచ్చిండు. ఈరోజు రెండు బండ్లు పోతాయి అనుకున్నా కానీ ఒకటే పేమెంట్ అయింది, ఒకటి పంపిస్తున్నా వీళ్ళిద్దరిని ఎక్కించి బండ్లే. ఇప్పుడు బండ్లు బయలుదేరుతున్నాయి సార్. ఇవి రెండు ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ డ్రైవర్ తోటి వెళ్ళిపోతారు. ఇక వేరే వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళు వీడియోలో కనబడరట. వీడియోలో కనబడమన్నా మేము ఫ్రీగా వెళ్ళిపోతాం కానీ వీడియోలో కనబడమంట. అయితే నేను ఎక్కించుకోనని చెప్పిన. బానటూటా గోవింద్, బానటూటా.
అది
Toyota Innova Crysta two thousand seventeen March registration, two point eight G automatic, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి సార్ది. ఎన్ఓసి కూడా అప్లై చేసిన. ఈ బండికి సంబంధించిన సార్ మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు, నా కమిషన్, డీజిల్, టోల్గేట్ పైసలు అన్నీ ఇచ్చేసిండు. ఇప్పుడు ఈ బండి ఢిల్లీలో స్టార్ట్ అవుతుంది సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది. ఆ బండికి సంబంధించిన మీకు ఇంకేమన్నా వేరే వాళ్ళకన్నా బండ్లు కావాలంటే ఈ నెంబర్కి నాకు కాల్ చేయరి. ఇది నా నెంబరే. ప్లేట్ నికాల్ they, plate నికాల్.
బండి సారు ఆర్సీ కార్డు పెట్టమంటే ఆర్సీ కార్డు పెట్టినా సార్ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నాడు. జెన్యున్ అని తెలిసిన తర్వాతనే అమౌంట్ మొత్తం ఆర్టీజీఎస్ చేసిండు. నా రూమ్ దగ్గరనే ఇప్పుడు నేను ఈ బండి కస్టమరు అమౌంట్ మొత్తం ఆర్టీజీఎస్ అయింది కాబట్టి ఇప్పుడు నేను బండి బై రోడ్ పంపిస్తున్నా. రేపు నైట్ వరకు జగిత్యాల ఉంటుంది. సార్ వాళ్ళు ఎల్లుండి మార్నింగ్ వచ్చి ఈ బండి తీసుకొని పోతారు. మనల్ని నమ్మి మొత్తం పైసలన్నీ ఆర్టీజీఎస్ చేసిండు. సార్ది మొబైల్ నెంబర్ చెప్పినా మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోరు సార్. స్టెప్నీ టైర్ ఉంది, ఇగో రాడ్డు, ఇందులో ఇగో జాకీ, ఇందులో వీల్ పాన్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. బండికి సంబంధించిన మూడు కీస్ ఇచ్చేసిన, ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్. ఒక లోపల ఇంటీరియర్ కస్టమర్ ఏం చేయించుకోవాలి అట్లే ఉంది, అట్లనే సార్ అట్లనే పంపించమన్నా నేను అట్లనే పంపిస్తున్నా. Toyota Innova Crysta two point eight G automatic పన్నెండు లక్షల యాభై వేలకు ఇచ్చిన sir. Granite red colour sold out అయిపోయింది. ఇప్పుడు బండి బయలుదేరి రేపు నైట్ వరకు జగిత్యాలలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.